తెలంగాణ రాష్ట్రంలో నిలించని పద్ధతిలో అధికారుల అహంకారంతో అనేక రకాల ప్రచారం చేసినప్పటికీ పంపకాన్ని ఉదేర్చడం చేసినప్పటికీ వాళ్ళ ఆరు నెలలు తగ్గే ప్రజల విశ్వాసం కూర్పు ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎనిమిది సీట్లు తెలుసుకోవడమే కాకుండా మిగతా స్థానాలలో కూడా నేనా అన్న కూడా ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి రేపటి కాలానికి భారతీయ జనతా భవిష్యత్తు భవిష్యత్వానికి సంకేతం ఇచ్చండి యావత్ తెలంగాణ ప్రజానికి అనుకొని శీర్షం నుంచి నమస్కరిస్తున్నారు మీరు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా ఆ పని విధానం వెళ్తుందని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం రెండు కర్తవ్యాలు ఉన్నాయి ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపడుతుంటుంది శుభ సందర్భంలో ముప్పై రామస్ ఈ రాష్ట్ర అభివృద్ధిలో తప్పకుండా మా వంతు కర్తలు నిర్వహిస్తామని చెప్పిస్తాము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిళ్ళు ఆ కోటేస్తేనే వేస్తేనే నిధులు తెస్తామని చెప్పి దాన్ని ప్రజానికమంతా కూడా అర్థం చేసుకున్నారు నిధులు తెచ్చే కర్తవ్యం నిధులు తెచ్చే బాధ్యత సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి నా మీద నమ్మకం చే పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపు అధికార పార్టీతో సమానంగా ఎనిమిదిపై ఎనిమిది సీట్లు తెలుసుకొని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకుని ఈ ఆధిపత్యానికి కారణం మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు స్ఫూర్తి ఆశీర్వాదమే తప్ప ఇది వేరే కారణం కాదని చెప్పి నేను చేస్తాను చూస్తా ఉన్నాం రెండు వందల తొంభై ఎనిమిది వందల తొంభై ఆరు మూడు వందల పైచికు సీట్లతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు నన్నీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రం ప్రగతి ఆత్మగౌరవ బావుత విధాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉన్నారన్నటువంటి భావన ఏదైతే అధ్యక్ష తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం బాధ్యత నరేంద్ర మోడీ గారికి స్పష్టంగా నిర్చి ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత ఇబ్బందులు పెరిగినప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళకి మధ్య క్యాప్ తగ్గి తగ్గించడం సఫలమైనటువంటి మోడీ గారు ఇవాళ విలో పావర్టీ లైన్ పాపులేషన్ని తగ్గించడం సఫలమైనటువంటి మోడీ గారు రాబోయే కాలంలో యువతకి ఉద్యోగ కల్పన దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మరింత సందర్జా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బాగుటాన్ని కురే అంతేకాకుండా దేశంలో ప్రశాంతత ఎక్కడ బాంబుల మూతలు లేని తెలిసి దాడులు లేని ఎక్కడ కూడా హింసకు తాగులేటువంటి ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి ఇలా ఏ ఆశీర్వాదం ఇచ్చిందో ప్రగతికి ఏ ఆశీర్వదించినో తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి అనుభవం ఉన్న మోడీకి కమిట్మెంట్ ఉన్న మోడీకి రాబోయే కాలంలో తప్పకుండా అన్నిటినీ మధుర పెట్టుకొని చెప్పి ఈ సందర్భంగా అమలు చేస్తున్నాం వాళ్ళ మలకాయీరులో నేను తెలంగాణ ఉద్యోగం ఉంటా ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు ఈ స్థాయికి తెలిపిన నాలాంటి వారికి మలకాయిరైనా ఆదిలాబాద్ అయినా నల్లగొండ అయినా కరీంనగర్ అయినా నరంగనగర్ అయినా అందరి బిడ్డగా పెరిగిన వారి వృత్తుల సతిగా అది అల్వాళ్ళలో కావచ్చు చాంద్రపేటలో కావచ్చు అలిహాబాద్లో కావచ్చు యామజాన్లో కావచ్చు గూరూర్లో కావచ్చు ఇది ఇక్కడే ఈ మేము కళ్ళ ముందు పెరిగిన బిడ్డగా రెండు మాటలు ఆహ్వానిస్తూ ఉన్నా ఒకటి నా మీద ఇంత విశ్వాసం వచ్చి ఇక్కడ ఎంత డబ్బులు నచ్చినా అధికార తినడానికి పాల్పడ్డా అనేక రకాల వైషమ్యాలకు తెరలేపినప్పటికీ సంకృష్ణ ఆలోచనలు చేసినప్పటికీ కూడా మల్కాజిని ప్రధానికారు మొదటి నుంచి కౌంటింగ్ మొదలైన మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా ఇప్పటికే మేము చూస్తూ ఉన్నాం మూడు లక్షల పైచితి మినార్టీతో గెలిపిస్తున్నటువంటి అల్కాగిరి ప్రజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళకు శిరస్సు వచ్చే తప్పకుండా అల్కాగిరిలో ఏ సమస్య అయితే ప్రస్తావించి అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ప్రైవేట్ల సమస్య కావచ్చు అండర్ పాసల సమస్య కావచ్చు ఇలా చెరువుల దుర్గంధపూరితంగా మారిన సమస్య కావచ్చు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు ఐటీ కారిడార్ కావచ్చు ఇండస్ట్రియల్ హక్కు కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు ఇవన్నిటి విషయాలు పేదలకు ఎందుకు కట్టే విషయం కావచ్చు ఏ హామీలు అయితే ఇచ్చు గతంలోని రెండు సార్లు మంత్రిగా పనిచేసే అనుభవం ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా అత్తుకుంటారు ఎట్లా వాళ్ళు ఎత్తిమే ఎత్తుకుంటారు నాకు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సర కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం ఒకటి మాట రెండవది నోట్లో నాలుగు లేకుండా మాట మూడవది మీకు మత లేకుండా శబాశి మా బిడ్డ అనే పద్ధతిలో నా పదవిధానం ఉంటుందని చెప్పి ఈ సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని అమ్ము చేయకుండా ముందుకు అని చెప్పి మనం చేస్తూ పేరు పేరున మేము అందరికీ ఈ విధంగా అదేవిధంగా మా కార్యకర్తలు కావచ్చు మా నాయకులు కావచ్చు ఇతర పార్టీలో ఉన్న కార్యకర్తల గురించి లేఖ కావచ్చు ఇక్కడ ఏ చైతన్య సంఘాలు కావచ్చు అధికార సంఘాలు కావచ్చు వాళ్ళు వాళ్ళు డాక్టర్ల సంఘాలు కావచ్చు వాళ్ళు ఉద్యోగ సంఘాలు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు వాళ్ళు జేఏసీలు కావచ్చు తెలంగాణ ఉద్యోగకాలు కావచ్చు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్న మా అన్న అని చెప్తున్నటువంటి వాళ్ళు కావచ్చు టీఆర్ఎస్ పార్టీలో ఇరవై ఏళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని వర్గాల అన్ని పార్టీల ప్రజా కార్యకర్తలు కూడా చాలామంది అన్నాన్ని మీకు సపోర్ట్ చేసినాము నేను గెలిపించుకుంటున్నామన్నా నేను గెలిపించుకుంటేనే తెలంగాణలో సేఫ్ గార్డ్ లాగా ఉంటుంది తెలంగాణ ప్రగతికి పునాది వహించినట్లయితే రాబోయే కాలంలో నువ్వు నాయకత్వం వహించాలని చెప్పేటువంటి మాట స్పష్టంగా వినిపించింది కాబట్టి ఇవాళ ఇన్ని వర్గాల ఇన్ని పార్టీల కార్యకర్తలు నాయకులు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు ఎక్కడ కూడా ఒకసారి ఎంపీ ఎన్నికైన తర్వాత అందరి వాడుగా ఉంటుందప్ప వ్యక్తుల సద్దిగా ఉంటుందప్ప ఇవాళ వేరే రకంగా ఉండాలని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ పేరు నమస్కరిస్తూ తెలియజేసుకున్నా భారత్ మాత టీ జై జై తెలంగాణ మోడీ గారి నాయకులు